లేదు, నేను మాట్లాడాను. మొన్న ఒకరోజు పోయి రమ్మని.
నీకు వస్తుంది, నీకు కూడా. నీకు కూడా వస్తుంది.
పేపర్ వాళ్ళ? పేపర్ వాళ్ళ?
నా ఇచ్చున్నా. చిన్న. ఓకేనా?
అప్పా, రా, ఒక్క నిమిషం రా. తీసేసినారు అప్పుడే, వేసుకుంటారు. నువ్వే బా. రా సత్య. తీసేసినారు అప్పుడే, కొంచెంసేపు ఉండకూడదు. అందరినీ కూడా కొంచెంసేపు ఉండిండి, అందరం కలిసి తీసుకుంటాం. ఇదే అది, అది ఇదే అన్నది.
ఓకేనా?
ఈరోజు విజయదశమి కడప పురప్రజలకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. 1833వ సంవత్సరం స్థాపించబడిన శ్రీ అమ్మవారి రాజరాజ దేవస్థానము ఇక్కడ దగ్గర దగ్గర 140 సంవత్సరాలు అయింది ఈ దేవస్థానం కట్టించి. ఈ కట్టించిన వారు వచ్చేసి కర్ణాంబ తండ్రి, సినిమా యాక్టర్ కర్ణాంబ తండ్రి నాగముని దాస్ కట్టించడం జరిగింది. ఆయన పోతూ మా బంధువులకు అందరికీ మీరు ఇక్కడ దీపారాధన చేసుకుంటూ గుడిని కాపాడుకుంటూ ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నవరాత్రులు మొత్తము ఇక్కడ అమ్మవారి అలంకరణ, ప్రతి ఒక్క అలంకరణ చేసి ఇక్కడ ఉండే మా బాలాజీపేటలో ఉండే ప్రజలు, ఉభయదాతలు ప్రతిరోజు భక్తులతో సందడిగా ఉండింది. కాబట్టి ఈ దేవాలయము పురాతనమైనది. ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. కర్ణాంబ గారు సినిమాలో మొదట ఆమె సినిమా తీస్తా ఉంటే ముందు రాజరాజేశ్వరమ్మకు పూజ చేసే తీసేది. ఆమె తీసిన సినిమాల్లో ప్రతి ఒక్క దాంట్లో రాజరాజేశ్వరమ్మ పాట పాడి ఆమె పూజ చేసేది. ఇది పురాతనది. విజయదశమి రోజు ఇక్కడికి వచ్చిన ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు.